Hello friends, welcome back to Ashok E V Vlogs channel. Friends, మీ అందరూ తెలుసు ఏథర్లో టోటల్గా టూ మోడల్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి Ather ఫోర్ ఫిఫ్టీ సిరీస్, అదేవిధంగా Rizta series ఉంది నెక్స్ట్. సో Rizta సిరీస్లో చూసుకుంటే కంపెనీ స్టార్టింగ్ నుంచి కూడా టోటల్గా త్రీ వేరియంట్స్ అయితే వదిలింది. ఒకటి వచ్చేసి Rizta S two point nine kilowatt hour, ఇంకోటి వచ్చేసి Rizta G two point nine kilowatt hour, and next ఇంకో టాప్ వేరియంట్ వచ్చేసి Rizta G three point seven kilowatt hour. So చాలామంది ఏం చేస్తున్నారు అంటే కొనాలంటే కూడా రిస్టాలో Rizta వచ్చేసి ఏథర్లో బాగా సక్సెస్ అయిన మోడల్. బట్ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న డ్రాబ్యాక్. సో బడ్జెట్ అంటే Rizta S సిరీస్లోనే ఒకటి టాప్ ఎండ్ తీసుకోవాలనుకుంటే మనకు అవైలబుల్లో లేదు. సో ఎవరైనా సరే టాప్ ఎండ్ కావాలి, ఎక్కువ రేంజ్ కావాలనుకుంటే కూడా ఫ్యామిలీ స్కూటర్ పరంగా సో టాప్ ఎండ్కే రావాలి, అంటే Rizta G three point seven కిలోమీటర్కే రావాలి. దాని ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి ఇప్పుడు ప్రెసెంట్ దగ్గర దగ్గర లక్ష యాభై అయితే ఉంది ex showroom price. And on road price విషయానికి వస్తే వితౌట్ టెక్ ప్యాక్ దగ్గర దగ్గర one lakh sixty three thousand sixty four thousand అయితే ఉంది. సో అంత పెట్టాలంటే ఇప్పుడు స్మార్ట్ ఫీచర్స్ అవసరం ఉండదు, మనకి టచ్ డిస్ప్లే అవసరం ఉండదు. సో కొందరికి అవసరం ఉండదు, విలేజ్ బ్యాక్గ్రౌండ్ కానీ కొంతమందికి టెక్ అవసరం లేని వాళ్ళకి ఆ బండికి ఆ ఫీచర్స్ అయితే అవసరం ఉండదు. అక్కడ ఏమవుతుందంటే అన్నెసెసరీగా డబ్బులు కట్టాల్సి వస్తుంది అని కొంతమంది డ్రాప్ అవుతున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ కంపెనీ అది గమనించి ఇప్పుడు ప్రజెంట్ Rizta S సిరీస్లోనే three point seven kilo kilowatt model అయితే తీసుకొచ్చింది. సో అప్పుడు ఏమవుతుందంటే కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుంది. కొన్ని చిన్న చిన్న I mean అక్కడ టాప్ ఎండ్కి అయితే ఏమైతే వస్తున్నాయో స్పెసిఫికేషన్స్ దాంట్లో కొన్ని కట్ చేసి సో బేస్ మోడల్లోనే టాప్ అంటే బేస్ మోడల్నే three point seven kilowatt model అయితే తీసుకొచ్చింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ మన దగ్గర ఉండింది Rizta G two point nine kilowatt మోడలే same ఉంటుంది. ఓన్లీ దీంట్లో మనకి బ్యాటరీ వేరియంట్ అయితే బ్యాటరీ సైజ్ అయితే పెరుగుతుంది కాబట్టి మీకు ఇది చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఏమేమి డిఫరెన్స్ ఉన్నాయో చెప్తా. Rizta G three point seven kilowatt hour and next Rizta S three point seven కిలోవాట్కి ఏమేమి డిఫరెన్స్ ఉన్నాయో కూడా ఫిజికల్గా మీకు ఇక్కడ బండ్లు ఉన్నాయి కదా, ఇది వచ్చేసి టాప్ వేరియంట్, ఇది ఇది వచ్చేసి బేస్ వేరియంట్. సో మీకు ఏమేమి డిఫరెన్స్ కూడా లైవ్లో చూపిస్తాను. వీడియో వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Let's go friends. Details విషయానికి వస్తే almost Rizta G three point seven kilo వాటర్కి సంబంధించి డీటెయిల్స్ ఏమైతున్నాయో మోస్ట్లీ అవే డీటెయిల్స్ ఉంటాయి అనమాట. సో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. డిఫరెన్స్ ఉన్నప్పుడు మీకు హైలైట్ చేస్తాను. So design and build quality విషయంగా కానీ బండి పరంగా చూసుకుంటే ఏం చేంజెస్ ఉండవు, సేమ్ బండి అయితే ఉంటుంది అనమాట. ఇది ఏదైతే ఉందో సేమ్ అదే డిజైన్ అయితే వస్తుంది. అండ్ కలర్స్ విషయానికి వస్తే త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, త్రీ మోనో కలర్స్ అవి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంకోటి కావాలనుకుంటే కూడా మనకి మ్యాట్ కలర్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు కంపెనీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే కూడా సేమ్ బిల్డ్ క్వాలిటీ ఏం చేంజ్ అయితే కాదు. అండ్ బ్యాటరీ విషయానికి వస్తే three point seven kilometre battery దీంట్లో కొత్తగా మామూలుగా Rizta ఎస్లో టూ పాయింట్ నైన్ కిలోమీటర్ ఉంటుంది. అడిషనల్గా ఇప్పుడు కొత్త variant Rizta G Rizta S three point seven kilometre అయితే వస్తుంది. ఛార్జింగ్ టైం విషయానికి వస్తే ప్రెసెంట్ వెబ్సైట్ ప్రకారం అయితే మీకు ఇమేజ్ స్క్రీన్ మీద ఇస్తున్న చూడండి. సో వెహికల్స్ వన్స్ వచ్చిన తర్వాత ఏ ఛార్జ్ అంటే ఎన్ని what charger ఇస్తున్నారో మీకు అప్డేట్ చేస్తాను. ఎందుకంటే Rizta S two point nine కిలోమీటర్లు వచ్చేసి three fifty or three seventy five watt charger అయితే ఇస్తున్నారు. అండ్ సేమ్ అదే ఛార్జర్ ఇస్తే మనకు ఛార్జింగ్ టైం అనేది ఎక్కువ వస్తుంది. లేదు మనకి సెవెన్ ఫిఫ్టీ what charge చేస్తే ఛార్జింగ్ టైం తగ్గుతుంది కాబట్టి మీకు క్లారిటీగా అయితే వచ్చిన తర్వాత చెప్తాను. అండ్ రేంజ్ విషయానికి వస్తే ఐడిసి రేంజ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ నైన్ కిలోమీటర్స్ అయితే క్లైమ్ చేస్తుంది కంపెనీ. అండ్ ట్రూ రేంజ్ కూడా స్మార్ట్ ఎకోలో వన్ ట్వంటీ త్రీ కిలోమీటర్స్ అయితే వస్తుంది చెప్తుంది. ఆల్మోస్ట్ వన్ ట్వంటీ త్రీ అయితే వస్తుంది. ఆల్రెడీ నేను వేరే వెహికల్స్కి అయితే చెక్ చేసాను కాబట్టి చూడండి మన ఛానల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మోటార్ విషయానికి వస్తే సేమ్ పిఎంఎస్ఏ మోటార్ అయితే వాడారు. పీక్ పవర్ వచ్చేసి four point three kilo. Top speed విషయానికి వస్తే దీంట్లో కూడా మనకు eighty kilometers per hour top speed అయితే వెళ్తుంది, నో ప్రాబ్లం. అండ్ సస్పెన్షన్ విషయానికి వస్తే ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ dual telescope suspension and back వచ్చేసి మోనో షాకప్ సస్పెన్షన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వీల్ సైజ్ విషయానికి వస్తే కూడా ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి twelve inch dual alloy wheels అయితే ఉన్నాయి. కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ కూడా ఉంది. నెక్స్ట్ సిట్టింగ్ కంఫర్ట్ విషయానికి వస్తే కూడా సేమ్ సిట్టింగ్ కంఫర్ట్ ఉంటుంది, సేమ్ బండి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ మేజర్గా రిస్టాని ఫ్యామిలీకి టార్గెట్ చేసుకుంటూ తీసుకొచ్చారు కాబట్టి బ్యాక్ సైడ్ సీట్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అదేవిధంగా సీట్ విడ్త్ కూడా చాలా బాగుంటుంది. కుషనింగ్ కూడా బాగానే ఉంది, ఇప్పుడు ఇంప్రూవ్ అయింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ సో లేడీస్ కూర్చున్నప్పుడు కూడా వన్ సైడ్ కూర్చుంటే కూడా చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఫ్రెండ్స్ నెక్స్ట్ డిస్ప్లే విషయానికి వస్తే మేజర్గా మనకు రిస్టా జీకి రిస్టా ఎస్కి డిస్ప్లే డిఫరెన్స్ అనమాట. రిస్టా ఎస్లో వచ్చేసి సెవెన్ ఇంచ్ టచ్ డిస్ప్లే అయితే వస్తుంది, మీకు స్క్రీన్ మీద వేస్తున్న క్లిప్ చూడండి. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ప్రెసెంట్ మీరు చూస్తున్నది రిస్టా ఎస్ సిరీస్లో seven inch deep view display. So మనకి ఓన్లీ ఇలా మొత్తం కర్మ డేటా అయితే వస్తుందన్నమాట. మనకి దాంట్లో సెవెన్ ఇంచ్ మనకి టాప్ ఎండ్లో అయితే మనకి గూగుల్ మ్యాప్స్ కానీ అవన్నీ అయితే వేరే డేటా ఎక్స్ట్రా డేటా అయితే వస్తుంది. బట్ మనకి ఇక్కడ సఫిషియెంట్ డేటానే ఉంటుంది. డిస్ప్లేలో డేటా విషయానికి వస్తే ఇక్కడ టైం ఇచ్చారు, ఇది వచ్చేసి స్పీడ్ అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఓడో ఉంది. అండ్ మీరు టెక్ ప్యాక్ తీసుకుంటేనే, I mean pro pack తీసుకుంటేనే మీకు ఇక్కడ ఛార్జింగ్ పర్సంటేజ్ కానీ మిగతా అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ ప్రో ప్యాక్ తీసుకుంటే మీకు smart eco and next zip mode అయితే ఉంటుంది, లేదంటే సింగిల్ మోడ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ స్విచెస్ విషయానికి వచ్చినా కూడా సేమ్ ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి సింగిల్ ట్యాప్ రివర్స్ మోడ్, ఇది వచ్చేసి మోడ్స్ చేంజ్ చేసుకుని ఇది ఆన్ చేసుకోవడానికి, ఇది వచ్చేసి హారన్, ఇండికేటర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి జాయ్స్టిక్, దీంతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకు చేంజ్ అవుతున్నాయి ఇక్కడ. సో ఇది చేంజ్ అయినప్పుడు మనకు కావాల్సిన డేటా అయితే వస్తుంటాయి అనమాట. ఇది వచ్చేసి high beam, low beam. Friends boot space విషయానికి వస్తే కూడా same thirty four litres boot space అయితే ఇస్తున్నారు. సేమ్ బూట్ ల్యాంప్ ఉంటుంది, మనకి ప్రాబ్లం అయితే ఉండదు మోస్ట్లీ. సో బూట్ స్పేస్ పరంగా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఓన్లీ ప్రాబ్లం వచ్చేసి ఈ హంప్ అనేది కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that మనకి బూట్ స్పేస్ అనేది చాలా సఫిషియెంట్, ఏం ప్రాబ్లం లేదు. ఫ్రెండ్స్ చూసారు కదా Ather Rizta S three point సెవెన్కి సంబంధించి డీటెయిల్స్ మొత్తం. అండ్ ఇప్పుడు రిస్టా జీకి రిస్టా ఎస్కి ఏమి డిఫరెన్స్ వస్తున్నాయో చెప్తాను ఇప్పుడు చూడండి. సో మేజర్గా రిస్టా ఎస్ అనేది బేసిక్ వర్షన్ కాబట్టి మనకి మోస్ట్లీ స్మార్ట్ ఫీచర్స్ అనేది రాదు. అండ్ డిస్ప్లే కూడా మనకి డీప్ డీపీ డిస్ప్లే అయితే వస్తుంది. అండ్ నావిగేషన్ విషయానికి వస్తే కూడా టాప్ ఎండ్లో మనకి గూగుల్ మ్యాప్స్ వస్తుంది, ఆన్ బోర్డ్ నావిగేషన్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి టర్న్ బై టర్న్ నావిగేషన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ స్మార్ట్ ఫీచర్స్ విషయానికి వస్తే కూడా మనకు Ather Rizta S top end అయితే ఏదైతే ఉందో దాంట్లో స్కిడ్ కంట్రోల్ ఉంది, అదేవిధంగా పింగ్ my scooter ఉంది, అండ్ నెక్స్ట్ మ్యాజిక్ ట్విస్ట్ కూడా ఉందన్నమాట. సో అవన్నీ మనకి రిస్టా ఎస్లో అయితే రావు. సో ఎందుకంటే అవి స్మార్ట్ ఫీచర్స్ రిలేటెడ్ కాబట్టి, దీంట్లో బేస్ వర్షన్ కాబట్టి అవి స్మార్ట్ ఫీచర్స్ అయితే స్కిప్ స్కిప్ అవుతాయి. నెక్స్ట్ మేజర్ డిఫరెన్స్ వచ్చేసి ప్రైస్ ఫ్రెండ్స్. సో ప్రైస్ వచ్చేసి Rizta S three point seven kilometer present ex showroom price వచ్చేసి one lakh thirty seven thousand eight hundred something అయితే ఉంది. అదేవిధంగా next Rizta Z three point seven కిలోమీటర్కి వచ్చేసి టాప్ వేరియంట్కి సో ప్రెసెంట్ ఎక్స్షోరూమ్ ప్రైస్ వచ్చేసి one lakh fifty thousand something అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే ఒక థర్టీన్ థౌసండ్ రూపీస్ నుంచి ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా అయితే వేసుకోండి, రెండింటికి ఆన్ రోడ్ ప్రైస్ అయితే వస్తుంది. సో Rizta S three point seven వచ్చేసి ఆన్ రోడ్ ప్రైస్ దగ్గర దగ్గర మీకు one lakh fifty thousand rupees అయితే వస్తుంది, three point seven kilometer model. అదేవిధంగా రిస్టా జీ వచ్చేసి on road price one lakh sixty three thousand one lakh sixty four thousand మధ్యలో అయితే ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ప్రైస్ మొత్తం వితౌట్ ప్రో ప్యాక్. మీకు ప్రో ప్యాక్ కావాలనుకుంటే కూడా రిస్టా ఎస్ వచ్చేసి త్రీ పాయింట్ సెవెన్కి పదహైదు వేలు కట్టాలి, రిస్టా జీ త్రీ పాయింట్ సెవెన్కి వచ్చేసి ఇరవై వేలు కట్టాలి, అది గమనించండి. సో మీకు ప్రో ప్యాక్ తీసుకుంటే కూడా వ్యారంటీ కూడా ఎక్స్టెండెడ్ వ్యారంటీ అయితే వస్తుంది, ఫైవ్ ఇయర్స్ లేదా సిక్స్టీ థౌసండ్ కిలోమీటర్స్ బ్యాటరీ మీద అయితే వస్తుంది. నార్మల్ వ్యారంటీ విషయానికి వస్తే సేమ్ వ్యారంటీ అయితే ఉంటుంది. బ్యాటరీ మీద త్రీ ఇయర్స్ లేదా థర్టీ థౌసండ్ కిలోమీటర్స్, చార్జర్ మీద త్రీ ఇయర్స్ ఉంటుంది, అండ్ వెహికల్ మీద ఓవరాల్గా త్రీ ఇయర్స్ అయితే త్రీ ఇయర్స్ లేదా థర్టీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇది డీటెయిల్స్ విషయానికి వస్తే, సో మీరు డిసైడ్ అవ్వండి, మాకు స్మార్ట్ ఫీచర్స్ అవసరం లేదు, సింపుల్గా ఉండాలి, టెక్ ఫీచర్స్ నేను ఎక్కువ వాడాలనుకుంటే, అదేవిధంగా రేంజ్ కూడా ఎక్కువ కావాలనుకుంటే సో మీరు వచ్చేసి ఏది Rizta S three point seven kilometer choose చేసుకోవచ్చు. లేదు మాకు టెక్ ఫీచర్స్ కావాలి, మాకు నావిగేషన్ కూడా కావాలి, మీ ఫర్ ఎగ్జాంపుల్ మేము ర్యాపిడో నెక్స్ట్ జొమాటో అలాంటి తిరుగుతాము, మాకు ఆన్ బోర్డ్ నావిగేషన్ కూడా కావాలి అనుకుంటే రిస్టా జీ త్రీ పాయింట్ సెవెన్కి అయితే ప్రిఫర్ చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ఇంకా బడ్జెట్ టైట్గా ఉందనుకోండి, సో మాకు రేంజ్ ఎక్కువ తక్కువ కావాలి పర్లేదు, మాకు ఒక వంద తొంభై మధ్యలో వచ్చిన చాలు అనుకుంటే Rizta S three point Rizta S two point nine kilometer అయితే ప్రిఫర్ చేయండి. నా suggestion mostly Rizta Z two point nine అయితే ప్రిఫర్ చేయకండి, ఎందుకంటే అది అంత వాల్యూ ఫర్ మనీ అయితే కాదు నాకు తెలిసినంత వరకు. సో ఎవరైనా సరే రిస్టా ఎస్లో టూ మోడల్స్ ఉన్నాయి, రెండు ప్రిఫర్ చేయండి. మీకు టెక్ కావాలనుకుంటే, టెక్ రిలేటెడ్ ఎక్కువ కావాలనుకుంటే Rizta Z three point seven prefer చేయండి. ఇది నా సజెషన్. అండ్ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.